హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Hyderabad patel market లో చౌదరి కాంప్లెక్స్లో ఉన్న Ratanlal Suit House కి వచ్చాము. ఇక్కడ dress materials, all model kurtis, long frocks ఉంటాయి. హోల్సేల్గా సేల్ చేసుకునే షాప్స్ వారికి, ఆన్లైన్లో సేల్ చేసుకునే వారికి, ఇంటి వద్ద సేల్ చేసుకునే మహిళలకు kurtis, dresses లో బెస్ట్ హోల్సేల్ షాపు. మీకు వాంటింగ్ అనుకున్న వారు ఒక్కసారి ట్రై చేయండి. కాస్ట్లు, క్లాత్ కూడా బాగుంటాయి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో శాంపిల్కి మాత్రమే. వీరి దగ్గర ఇంకా చాలా చాలా ఐటమ్ అయితే ఉంటుంది. ముందు ముందు వీడియోస్లో చూద్దామండి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా అనుకుంటా, మీరు కూడా అందరు బాగున్నారు. మన షాప్ Ratanlal Suit House కి మీకు స్వాగతం. మన షాప్ వచ్చేసి Chowdary complex, Patel market, Madina circle దగ్గర ఉన్నాయి. నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. కానీ ఈరోజు తక్కువ రేట్ ఐటమ్స్ కాదు, మీకు ఫెస్టివల్కి, రాఖీకి, వరలక్ష్మి వ్రతంకి కొత్త ట్రెండింగ్ ఐటమ్స్ చూపిస్తున్నా. ఇదంతా కలెక్షన్ ఎక్సెల్ సైజులోనే ఉంటుంది. ఇది టూ ఫార్టీ రూపీస్ చూడు. నైరా కట్ ఐటమ్ ఉన్నాయి. నెక్ దగ్గర కూడా బ్యూటిఫుల్ మిర్రర్ వర్క్ వస్తుంది. Single colour item, four pieces వస్తుంది, ఒకటే కలర్, ఎక్సెల్ సైజులోనే ఉంటుంది. రేట్ వచ్చేసి ఓన్లీ రెండు వందల నలభై రూపాయల్లో ఉన్నాయి. వాటిలో అదొక డిజైన్, ఇదొక డిజైన్, రెండు డిజైన్స్ ఉన్నాయి మీకు. క్వాంటిటీ అంటే చాలా క్వాంటిటీ పోతున్నాయి. ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఈజీగా అమ్ముకోవచ్చు. ఈ ఐటమ్కి అయితే ఇట్లా ఫైవ్ కలర్స్ వస్తుంది చూడు. ఫైవ్కి ఫైవ్ డిఫరెంట్ ఉంటుంది. వాట్సాప్లో అయితే ఈ విధంగా మీకు ఫోటో వస్తుంది, మోడలింగ్ ఫోటో. ఇది చూసి మీరు ఆర్డర్ ఇవ్వచ్చు, లేదంటే వీడియో నుంచి స్క్రీన్ షాట్ పెట్టవచ్చు. ఇది డిశ్చార్జ్ ప్రింట్ ఐటమ్ ఉన్నాయి చూడొచ్చు. నెక్ దగ్గర కూడా ఎంత బాగుంటుంది వర్కింగ్ అయితే. టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే ఉన్నాయి. డిజైన్కి ప్రతి డిజైన్కి ఫోర్ కలర్స్ వస్తుంది. ఇది టూ ఫార్టీ ఫైవ్లో కొన్ని డిజైన్స్ తెచ్చిన. క్వాలిటీ అయితే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది ఒక డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఈ డిజైన్కి ఇట్లాగా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి డిజైన్కి మీకు ఫోర్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడు. నెక్స్ట్ ఇది డెల్టా ఫ్యాబ్రిక్ కాకుండా క్రష్ ఫ్యాబ్రిక్లో షుగర్ కేన్ అని ఇప్పుడు చాలా నడుస్తుంది. వీటి కాస్ట్ అయితే only two fifty rupees friends. కేవలం రెండు వందల యాభై రూపాయలకి అంతా రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది చూడు. ఫోర్కి ఫోర్ బి డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మోడలింగ్ ఫోటో అయితే ఈ విధంగా వస్తుంది చూడు. టూ ఫిఫ్టీలో కూడా మీకు డిజైన్స్ ఉన్నాయి.
ఇది కాలర్ మోడల్ ఉన్నాయి చూడు, నైరా కట్ ఐటమ్ అండి. ఇది కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి ఇలాగా. మోడలింగ్ ఫోటో అయితే ఈ విధంగా వస్తుంది చూడు. టూ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్ ఉన్నాయి. రియల్ మిరర్స్ తోటి వచ్చింది చూడు, కేవలం టూ ఫిఫ్టీ. అంతా రియల్ మిరర్స్ ఉన్నాయి. ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు. ఫైవ్ కలర్స్కి ఫైవ్ బాగుంటుంది చూడు. మోడలింగ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇది ఆరి వర్క్ చూడొచ్చు. కలర్ చార్ట్ అయినా చూడొచ్చు. ఫోర్కి ఫోర్ బి చాలా బాగుంటుంది కలర్ మ్యాచింగ్ అయితే. కేవలం టూ ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఇది కాలర్ ప్యాటర్న్ వచ్చి heavy work, only two fifty. ఇది మీరు కావాలంటే థౌజండ్కి త్రీ ఆఫర్ పెట్టైనా అమ్ముకోవచ్చు. అన్ని రకాల్స్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది హెవీ మిర్రర్ వర్క్లో బటన్ మోడల్, సైడ్ టసల్స్ కూడా వస్తుంది. Two sixty five only. చూడొచ్చు, ఫినిషింగ్ చూడొచ్చు ఎంత బాగుంటుంది. కలర్ చార్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఫైవ్కి five colours B super hit ఉన్నాయి మీకు. ఇది టూ సిక్స్టీ ఫైవ్ రేంజ్లో చూపిస్తున్న రకాల్స్ అన్నీ. త్వరగా స్క్రీన్ షాట్స్ తీసుకోండి ఫ్రెండ్స్. టూ సిక్స్టీ ఫైవ్ చూడు, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. కలర్ మ్యాచింగ్ అయితే ఇంకా బాగుంటుంది. ఫైవ్కి ఫైవ్ కలర్స్ బి బాగుంటుంది. Only two sixty five friends, same cost అండి, టూ సిక్స్టీ ఫైవ్ ఓన్లీ, రెండు వందల అరవై ఐదు. ఫోర్ కలర్స్కి ఫోర్ బి చాలా బాగుంటుంది. ఇది Alia cut pattern, same cost అండి, two sixty five only two sixty five. Colour matching చూడు, త్రీకి త్రీ బి చాలా బాగుంటుంది అండి కలర్ మ్యాచింగ్ అయితే. మోడలింగ్ ఫోటో ఈ విధంగా వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అయితే ఈజీగా అమ్ముకోవచ్చు మీరు. మిర్రర్ వర్క్ మీద సైడ్ టసల్స్ ఐటమ్ ఉన్నాయి. Only two seventy five rupees friends. Colour matching చూడు, సూపర్ హిట్ కలర్ చార్ట్ ఉన్నాయి. మోడలింగ్ ఫోటో అయితే ఈ విధంగా వస్తుంది. కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయల్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఐటమ్స్ అయితే చాలా లిమిటెడ్గా ఉన్నాయి. వర్షం వల్ల స్టాక్ ఎక్కువ రావటం లేవు. క్వాంటిటీ అంటే చాలా క్వాంటిటీ సేల్ ఉన్నాయి. Two seventy five rupees items ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి అన్నీ. ఓన్లీ కలర్ చార్ట్స్ చూడు మీరు, స్పెషల్గా తయారు చేపించిన పండుగ కోసం. ఇది ఆలియా కట్లో చూడు, కొత్త కాన్సెప్ట్. కలర్ చార్ట్ బి చాలా బాగుంది. ఫోర్కి ఫోర్ బి చాలా బాగుంటుంది. మోడలింగ్ ఫోటో అయితే ఈ విధంగా వస్తుంది చూడు. Only two seventy five. ఇది half and half mirror work తోటి సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి. ఖాళీ డిస్ప్లే చేయి, లేకుంటే వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ స్టేటస్ పెట్టు, ఫిఫ్టీన్ మినిట్స్కి సరుకు అయిపోవాలి. ఫైవ్కి ఫైవ్ కలర్స్ బి బాగుంటుంది. సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి. మోడలింగ్ ఫోటో చూడు, ఈ విధంగా వస్తుంది మీకు. ఇది చూడు, మస్తానీ డిజైన్, మస్తానీ డిజైన్ పేరుతో పోతుంది.
ఇవన్నీ టూ సెవెంటీ ఫైవ్ రేట్లోనే చూపిస్తున్నాం ఫ్రెండ్స్ మీకు. కలర్ చార్ట్ చూడు, మోడలింగ్ ఫోటో అయితే ఈ విధంగా వస్తుంది. Alia cut design, same cost two seventy five only. ఫోర్కి ఫోర్ బి సూపర్ వస్తుంది కలర్స్. ఇది ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవుతుంది కదా ఈ డిజైన్. ఆల్ ఓవర్గా మిర్రర్ వర్క్ ఉన్నాయి చూడు. Same cost two seventy five only. Colour chart అయితే చాలా బాగుంటుంది, running colour chart. Modelling photo చూడు, ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇది మనది టూ నైంటీ మీద రజవాడి డిజైన్ అంటారు. Only two ninety rupees. Colour chart అయితే చాలా బాగుంటుంది. మోడలింగ్ ఫోటో ఈ విధంగా వస్తుంది చూడు. టూ నైంటీ ఇది సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా రియల్ మిర్రర్ వర్క్కి ఫినిషింగ్ చూడొచ్చు ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది ఫినిషింగ్ అయితే. సేమ్ కాస్ట్ ఉంది మీకు two ninety rupees. Contrast sleeves వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంటుంది చూడు. మోడలింగ్ ఫోటో అయితే ఈ విధంగా వస్తుంది మీకు. Only two ninety rupees. ఇది మల్టీ కలర్ ఐటమ్. ఇది సమాంతా డిజైన్ అంటారు. సూపర్ క్లాస్గా ఉంటుంది. Same cost two ninety. ఈ విధంగా వస్తుంది చూడు. నెక్స్ట్ ఇది బాందిని మోడల్. లిమిటెడ్ స్టాక్ ఉన్న ఫ్రెండ్స్, ఫస్ట్ కమ్ ఫస్ట్కి ఇస్తా. Two ninety only. Colour chart అయితే అద్భుతంగా ఉంటుంది. అన్నీ మీ ఫేవరెట్ కలర్స్. ఇది ప్యూర్ లెనిన్ మీద వస్తుంది చూడు. Only two ninety five. ఫోర్కి ఫోర్కి చాలా బాగుంటుంది కలర్. ఈ విధంగా వస్తుంది చూడు. నెక్స్ట్ ఇది ప్యూర్ చందేరి మీద వస్తుంది. స్లీవ్స్ అయితే లోపట ఉంటుంది, అటాచ్ చేసుకోవాలి. హాఫ్ స్లీవ్స్ వస్తాయి. Only two ninety five. ఫోర్కి ఫోర్ కాంబినేషన్స్ బి చాలా బాగుంటుంది. మోడలింగ్ ఫోటో చూడు, ఈ విధంగా వస్తుంది మీకు. నెక్స్ట్ ఇది ప్యూర్ ఇక్కత్ మీద వస్తుంది. ఓన్లీ మూడు వందల పదిహేను. త్రీకి త్రీ బి చాలా బాగుంటుంది కలర్స్ అయితే. నెక్స్ట్ ఇది స్వరోవ్స్కి వర్క్, మూడు వందల పదిహేను రూపాయలు only. Four colours. Modelling photo అయితే ఈ విధంగా వస్తుంది చూడు. ఫోర్ ఫిఫ్టీకి అయితే ఈజీగా సేల్ ఉన్నాయి ఫ్రెండ్. నెక్స్ట్ ఇది డిశ్చార్జ్ ప్రింట్ మీద రియల్ మిరర్స్ అన్ని త్రీ ట్వంటీ ఫైవ్. రెండు కలర్స్కి రెండు రెండు వస్తాయి. ఇలానే కొత్త కొత్త కంటెంట్కి మన వాట్సాప్కి జాయిన్ అయిపోండి, మన ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్కి ఫాలో చేసుకోండి. ఇలానే కొత్త కొత్త కంటెంట్ ఇస్తా. Thank you.
Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.